అసలు గుత్తి వంకాయ కూర నచ్చిన వాళ్ళు ఎవరుంటారండి? సో నా స్టైల్లో ఈ గుత్తి వంకాయని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేద్దానండి. సో ముందుగా వంకాయల్ని బాగా వాష్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసి అందులో బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ టిప్ ఏంటంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోవాలంటే 90% దాకా వంకాయలు మగ్గిపోవాలన్నమాట. నెక్స్ట్ మన ఆల్ ఇన్ వన్ గ్రేవీ కోసం ఒక జార్ తీసుకొని మిక్సీ జార్లో ధనియాలు, వేరుశనగ గుళ్ళు, జీలకర్ర, గసగసాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, లవంగం, జీడిపప్పు, నువ్వులు, ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసి బాగా మెత్తగా పేస్ట్లా ఆడేసుకోవాలి. సో ఆ తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టొమాటోలు, కారం, ఉప్పు ఇవన్నీ వేసి మెత్తగా పేస్ట్లా ఆడుకోవాలండి. సో కారం, ఉప్పు మీకు తగినంత వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. తర్వాత మన all in one gravy ready అయిపోయింది.